కవిత గారు తెలంగాణ ఉద్యమకారులపైన కపట ప్రేమ చూపిస్తుందనే ప్రశ్న నిజంగా మీరు అడగడం కూడా నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఉద్యమంలో మేమందరం కూడా 10th క్లాస్లో ఉన్నప్పుడు ఉద్యమం స్లోగన్స్ విన్నప్పుడు మా రక్తం ఏ విధంగా అయితే ఉద్యమంలో పాల్గొనాలని ఆకాంక్ష, వాస్తవానికి నేను ఉద్యమంలోకి వచ్చిందే KALVAKUNTLA KAVITHA ద్వారా. ఆ యొక్క నినాదాన్ని ఆ రోజు నా గొంతు నుండి ఏ విధంగా అయితే ప్రజల శ్రేయస్సు కొరకు జై తెలంగాణ అనే ఆ నినాదాన్ని ఏ రోజైతే ఏర్పాటు చేసినో ఈ రోజు వరకు KALVAKUNTLA KAVITHA గారితోనే ఉండడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ కార్యక్రమాలు కానీ అన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కవిత గారి ఆధ్వర్యంలో మేము పనిచేసినాం. కాకపోతే ఈరోజు ఒక ఆడబిడ్డ, ఇంటి ఆడబిడ్డను చూడకుండా పార్టీ నుండి ఆమెను బయటికి పంపిన తర్వాత కూడా ఆమె ఎక్కడ కూడా ఏ రోజు కూడా కొంచెం కూడా అవమానకరంగా ఎక్కడ కూడా ఫీల్ కాకుండా ఈరోజు తెలంగాణ ప్రజలకు నా అవసరం ఉంది, భౌగోళిక తెలంగాణ మాత్రమే సాధ్యమైంది, సామాజిక తెలంగాణ సాధ్యం కాలేదు. సామాజిక తెలంగాణ సాధ్యం కావడానికి నేను ఏ విధంగా తోడ్పడతా అనేది ఈరోజు ఆమె తెలంగాణ సామాజిక తెలంగాణ అనే సిద్ధాంతాన్ని తీసుకొని ఈరోజు ప్రజల్లోకి రావడం జరుగుతుంది. దాని యొక్క ముఖ్య ఉద్దేశమే తెలంగాణకు పునాది అన్నటువంటి ఉద్యమకారుల సభను ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది.
అంటే కవిత ప్రతిసారి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలనే టార్గెట్ చేస్తూ ఉంది, కాంగ్రెస్ నేతలను ఎక్కడ కూడా టార్గెట్ చేస్తలేదు, కావాల్సుకొని చేస్తుంది అంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు ఇతరులు కూడా చెప్తూ ఉన్నారు.
చాలామందికి తెలియంది ఏంది అని అంటే KALVAKUNTLA KAVITHA గారు గత 10 ఏళ్ళుగా అంటే ఇంట్లో ఏం సమస్యలు ఉన్నాయి ఏమని ఇంటి ఆడబిడ్డకు తెలిసినంత మంచిగా మనకు తెలియదు. మనకు నోరుంది కదా అని ఏదో ఒక ఆడబిడ్డ మీద విష ప్రచారాలు చేస్తూ దుర్భాషలాడుతూ ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడడం, ఎవరైనా మాటలు ఎవరైనా మాట్లాడతారు, కామెంట్స్ కూడా ఇంట్లో ఉండి ఫోన్ పట్టుకొని పెడతారు. కానీ నిజంగా పోరాటంలోకి దిగినోనికే కదా పోరాటం విలువ తెలిసేది. ఆమె బాధను అనుభవించిరు, అవమానం అనుభవించిరు. నా కుటుంబాన్ని నేను బయట వేసుకోవద్దని 10 ఏళ్ళు ఒక బిడ్డని ఏ విధంగా అయితే పొత్తి కడుపులో దాపెట్టుకుంటారో ఆ విధంగా పార్టీని దాపెట్టుకుంది. ఎక్కడైతే ఆమెను అవమానాలు చేస్తున్నారని చెప్పేసి తెలంగాణ భవన్ సాక్షిగా నా మీద కుట్రలు జరుగుతూ ఉన్నాయి, నేను ఊరుకునేది లేదు అని ఆమె ప్రశ్నించినప్పుడు సొంత పార్టీనే కదా, పార్టీ అయినటువంటి సొంత అన్నస్థానంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆమెను అసలు ఏమైందని అడగకపోవడం నిజంగా సిగ్గుచేటు. ఇవన్నీ అవమానాలన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా ఆమె ప్రజల్లోకి వెళ్ళాలని ఆమె గట్టిగా నినదించుకున్నారు. తెలంగాణ సమాజ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆమె యొక్క ఆమె మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ఒక మంచి పార్టీ పెట్టే దిశగా అడుగులు వేస్తున్నారు. ఆమె పెట్టేటువంటి పార్టీకు కూడా మేమందరం తోడుగా ఉంటాము, ఆమెకు అండగా ఉంటాము. ఆమె చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము పాల్గొని చివరి క్షణం వరకు ఆమెతో ఉండాలని మేము గట్టిగా నిర్ణయించుకున్నాం.
కవిత మీద చాలా వరకు నెగిటివ్గా ట్రోల్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి మీరు ఎలాంటి హెచ్చరికలు ఇస్తారు?
ఒకటే మాట చెప్తున్నా, KALVAKUNTLA KAVITHA గారి పైన ఇష్టం వచ్చినటువంటి మాట్లాడే వాళ్ళు వాళ్ళందరినీ కూడా మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం.
ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డను మనం కాపాడాల్సుకోవాల్సిన అవసరం మనకుంది. కానీ అటువంటి అవగాహన లేని రాజకీయ మూర్ఖులు ఈరోజు ఆమెను ప్రశ్నిస్తూ ఉన్నారు, ఆమె మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, ఆమెను అవమానిస్తున్నారు. అయినా కూడా ఆమె ఎక్కడన్నా అడుగుకు వెనక్కేసిందా? ఆమె బాజాబ్తా చెప్తా ఉన్నది, ప్రెస్ మీట్లు చెప్తున్నది, డైరెక్ట్ పేరు చెప్తున్నది. తెలంగాణ రాజకీయ చరిత్రలో ఇంతవరకు ఏ మహిళ అయినా ఏ రాజకీయ నాయకుడైనా ఇప్పటి వరకు ఒక రాజకీయ నాయకుడి పేరు చెప్పి ఆమె ప్రశ్నించినటువంటి సందర్భం మనం ఇంతవరకు ఎప్పుడు కూడా మనం తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత మనం చూడలేదు. కానీ ఇప్పుడు చూస్తున్నాం. అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే తత్వం మొదలైంది. మా హక్కులు మాకు కావాలని కొట్లాడే సందర్భం. తెలంగాణ రాష్ట్రం ఏదో నామకే వాస్తు వచ్చిందంటే వచ్చింది అన్నట్టు కాకుండా అభివృద్ధి దిశగా అడుగులు గతంలో కేసీఆర్ సార్ కూడా ఎన్నో మంచి పనులు చేసిండ్రు, అవన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళినాం. KALVAKUNTLA KAVITHA గారు కూడా చెప్తారు. తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి కేసీఆర్ గారికి ఒక పేజీ కాదు ఒక పుస్తకం ఉంది అని చెప్తున్నారు. ఆయన మీద ఉన్నటువంటి అభిమానాన్ని, తండ్రి ప్రేమను ఆమె గతంలో పలుమార్లు ఇప్పటికి కూడా ఆమె వ్యక్తపరుస్తూనే ఉంది. కానీ పార్టీలో ఉన్నటువంటి కొన్ని చీడ పురుగులు కేసీఆర్ సార్కి మచ్చ తీసుకురావడాన్ని మేము సహించలేకపోతున్నాము అని, కన్న తండ్రిపై మచ్చ పడితే సొంత బిడ్డగా నేను ఎందుకు ఊరుకోవాలని చెప్పి ఈరోజు ప్రజల్లోకి వచ్చి మాట్లాడుతూ ఉంది. దాన్ని అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఈరోజు మీరందరూ ఎందుకు మాట్లాడుతున్నారు, కవిత గారిని ఎందుకు ప్రశ్నిస్తూ ఉన్నారు?
అంటే గతంలో కూడా చాలా పార్టీలు తెలంగాణలో వచ్చినాయి, అవన్నీ కూడా అసలు కనుమరుగైపోయినాయి. ఈ పార్టీ నిలబడే అవకాశం ఉంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నేను ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నా. KALVAKUNTLA KAVITHA గారిని అందరూ షర్మిలతో పోలుస్తున్నారు. సిగ్గు మానం లేనటువంటి పోల్చే నాయకులకు, కార్యకర్తలకు చెప్తా ఉన్నా, ఆంధ్రాలో తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఓడిపోయి ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ వచ్చిందో అప్పుడు జగన్ గారు షర్మిలకు చెప్పారు ఏమని, మీరు పాదయాత్ర అయ్యి వైఎస్ఆర్సీపీ కనుమరుగే సమయం ఆసన్నమైంది అని చెప్తే అక్కడ అన్న చెప్తే చేసి, KALVAKUNTLA KAVITHA గారు రామన్న చెప్తే జాగృతి స్థాపించలే, రామన్న చెప్తే అంబేద్కర్ విగ్రహము అసెంబ్లీలో పెట్టాలని కొట్లాడాలి, రామన్న చెప్తే మహిళా బిల్లు కోసం కొట్లాడాలి. ఆమె సొంత ఎజెండాతోని జాగృతి అనే సంస్థ ద్వారా ప్రజల్లోకి నేను వెళ్ళాలి, ప్రజలకు ఈ అవసరాలు ఉన్నాయి, తెలంగాణ యొక్క ఘనతను నేను విశ్వవ్యాప్తం చేయాలని ఆమె బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేకుండా జాగృతి అనే సంస్థ ద్వారానే ఎన్నో ప్రశ్నలు చేసింది, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, ఎన్నో ఆమె చేసిన కార్యక్రమాలన్నిటి కూడా సఫలమైనవి. కాకపోతే అది తెలియని మూర్ఖులు షర్మిలతో పోలుస్తున్నారు 2 రోజుల ముచ్చట. అవునండి, బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ మీరందరూ కలిసి ఈరోజు KALVAKUNTLA KAVITHA గారిని మీరు ప్రశ్నిస్తుంటే, అవమానిస్తుంటే ఆమె ఎక్కడన్నా వెనుకడుగేసినటువంటి సందర్భం మీరందరూ చూసిర్రా? ఎక్కడ కూడా చేయలే. ఆమె ప్రతి ఒక్కటి ప్రశ్నిస్తుంది. ఆమెను ఎన్ని అవమానాల పాలు చేసినా, ఏ చేసినా కూడా ఎక్కడైతే అవమానాలు వస్తే అక్కడే సత్కారాలు పొందుతాయని మనం గతంలో పుస్తకాలలో చదువుకున్నాం. ఎవరైతే అవమానిస్తున్నారో, ఎవరైతే చివాట్లు పెడుతున్నారో, ఎవరైతే అవహేళనలు చేస్తున్నారో అవన్నీ కూడా KALVAKUNTLA KAVITHA గారికి విజయ బాటలో ముందుకు నడపడానికి అవన్నీ ప్రజల యొక్క ఆశీస్సులని మేము నమ్ముతున్నాం.
అంటే మీలాంటి వాళ్ళకి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది కదండి. తెలంగాణ ఉద్యమంలో నేనున్నా, తెలంగాణ ఉద్యమ పోరాటంలో ముందడుగేసిన, తెలంగాణ ఉద్యమం అప్పుడు గాంధీ హాస్పిటల్లో బయటికి వచ్చి అందరూ స్వామిగౌడ్ను తీసుకొచ్చిర్రు. తీసుకొస్తే నేను ఒక నర్స్ని, అప్పుడు తెలంగాణ ఉద్యమంలో మేమందరం ఆయన కాపాడిన వాళ్ళమే కదా, మేము ఉద్యమం చేసిన వాళ్ళమే కదా. బీఆర్ఎస్ పార్టీలో దక్కనటువంటి ఎన్నోసార్లు మేము అనుకున్నామండి, కేసీఆర్ని కలవాలి అనుకున్నాం, ఇంకా మిగతా నాయకుల్ని మేము కలవాలనుకున్నాం. ఎక్కడ కూడా మాకు అవకాశం రాలే, ఎక్కడ కూడా మాకు యాక్సెస్ రాలే. కానీ మా ఉద్యమకారులను దగ్గరికి పిలుచుకొని నీకున్న తెలివికి, నీకున్న దానికి నువ్వు ఇది నీకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఆమె దగ్గరికి తీసి ఈరోజు మాకు ఒక పదవి ఇచ్చి మమ్మల్ని కాపాడుకుందండి. అవమానం ఉన్న చోట సద్దుమణిగి అవమానాలు భరించుకుంటూ ఉండమంటారా? పిలిచి నీకు అవకాశం ఉంది, నీకు ఇక్కడ నువ్వు వర్తని చెప్పిన నాయకురాల దగ్గర ఉండడమే మాకు ముఖ్యం కదా.
అంటే జాగృతి సామాజిక తెలంగాణ సాధించే అవకాశాలు ఉంటాయంటారా?
100కు 1000% ఉంటుంది. కొంచెం సమయం పట్టినా కొంతమంది అంటారు మహిళా ముఖ్యమంత్రి, మహిళ అసలు ఆమెకున్న క్యాడర్కి, ఆమెకున్న తెలివికి, ఆమె వేసేటువంటి అడుగులకి మహిళ కాదు ముఖ్యమంత్రి, not a gender equality లేకుండా ఆమె ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి
అంటే జనం జాగృతి బాట కూడా చేసారు కదా, ఆ మధ్యకాలంలో కవిత వెంబడి మీరు కూడా తిరిగారు కదా, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
100% అండి. ఆమె KALVAKUNTLA KAVITHA గారు జనం బాట ద్వారా ఒక మంచి ఫ్యామిలీ, రాయల్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్తలేరు, ఒక మంచి హోటల్కి వెళ్తలేరు, హోటల్లో ఏసీ హాలల్లో మీటింగులు పెడతలేరు. జనం ఏమనుకుంటున్నారు, జనం సమస్య ఏముంది, మీరందరూ న్యూస్లు టెలికాస్ట్ చేసిన వాళ్ళే కదా. ఎక్కడైతే భూమిని పోగొట్టుకొని కడుపుకు తిండి లేకుండా ఉన్నోళ్ళు వచ్చి వాళ్ళ యొక్క రోదన వింటుంటే నిజంగా KALVAKUNTLA KAVITHA గారు ఎన్నోసార్లు కన్నీళ్ళు పెట్టుకున్నటువంటి సందర్భాన్ని మేము చూసినాం. అరే ఇన్ని రోజులు తెలంగాణ ప్రజలలో ఇన్ని సమస్యలు ఉన్నాయా, ఇవన్నీ నేను ఎందుకు చేయలేకపోయాను, ఇవన్నీ నేను చేయనందుకు సిగ్గుపడుతున్నాను కూడా కవితక్క గారు మీడియా ముఖంగా చెప్పారు. కాబట్టి ఆ యొక్క ప్రజల సమస్యలను పరిష్కరించడానికి మెయిన్ సామాజిక తెలంగాణ దిశగా ప్రజల సమస్యలను ఆమె తెలుసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా ఆమె అడుగులు వేయబోతా ఉంది. ఆ అడుగులు కూడా సఫలమైతే దాని అందరికీ మా తోడు కూడా ఖచ్చితంగా ఉంటుంది.